హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఒకటో వాక్యం.
ఇశ్రాయేలు ఇశ్రాయేలు
ఇశ్రాయేలు,
నీ పాపము చేత
నీవు పాపము చేత
నీవు కూలితివి గనుక
నీవు కూలితివి గనుక,
నీ దేవుని తట్టునకు తిరుగుము.
నీ పాపము చేత నువ్వు కూలిపోయావు గనక ఇప్పుడు ఎవరి తట్టు తిరగాలి మనము? దేవుని తట్టి తిరిగి
మాటలు సిద్ధపరచుకొని
మాటలు సిద్ధపరుచుకుని
దేవుని యొద్దకు తిరుగుడి.
దేవుని యొద్దకు తిరుగుడి.
మీరు ఆయనతో చెప్పవలసినది ఏమనగా,
మీరు ఆయనతో చెప్పవలసిందేమనగా,
మా పాపములన్నిటినీ
మా పాపములన్నిటినీ పరిహరించుము అని ప్రార్థన చేసుకోండి.
పరిహరింపుము.
చూడండి, ఒకటో వాక్యంలోకి వచ్చేసరికి ఇస్రాయేల్ అంట, ఎఫ్రాయిం సంతతి వారంట పాపము చేత కూలిపోయారంట. మనం అక్కడక్కడ ఇప్పుడు కొన్నిసార్లు రైల్వే డిపార్ట్మెంట్ వారు క్వార్టర్స్ ఉంటాయి, అవి ఎన్ని సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఉంటాయి. అవి ఐరన్ తుప్పు పట్టిపోయి, స్లాపులు బద్దలైపోయి, ఇటుకలు నానిపోయి అవి కూలిపోవడానికి సిద్ధంగా ఉంటాయి. అప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ గమనించి ఏం చేస్తారంటే వెంటనే అందులోంచి ఖాళీ చేయించేస్తారు. కొన్నిసారికి అది చాలా సంవత్సరాలు అయిపోవడం వల్ల దానికి స్ట్రెంత్ లేక, దానికి బలం లేక ఒక్కసారి ఏం కూలిపోతుంది చెప్పండి, పేక మేడల్లాగా కుప్ప కూలిపోతుంది. ఇదొకటి. రెండోది, కొన్నిసార్లు మన దారిలో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి. చూడటానికి ఆ వృక్షం బాగానే ఉంటుంది. ఎప్పుడో గాలేసినప్పుడు ఓ తుఫానుకో గాలికో ఆ పెద్ద వృక్షం సగానికి ఇరిగిపోద్ది. పక్కనున్న వృక్షం బాగానే ఉంది, ఇది ఎందుకు ఇరిగిపోయినట్టంటే ఆ చెట్టి నడుము బాగాన ఒక పక్షి వెళ్ళి మెల్లింగా కొట్టి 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 లోపల పెద్ద సొరంగం చేసుకుని గూడు పెట్టుకుంటుంది. పైకి మాత్రం ఈ నడుమంతా కూడా, కాండం అంతా కూడా పైకి బాగానే ఉంది. లోపల ఎప్పుడైతే ఒక పక్షి వెళ్ళి డొల్చేసిందో ఒక్కరోజు నా తుఫానికి అది ఏమైపోయింది చెప్పండి, కూలిపోయింది. దేవుని బిడ్డలారా, మనిషి బలవంతుడు కూడా కూలిపోవడానికి, అభివృద్ధిలోంచి పడిపోవడానికి గల కారణం ఏంటంటే పాపం. ఏం చెప్పండి? పాపము చేత ఏమైపోతారంటే మనుషులు కూలిపోతూ ఉంటారు. అందుకని దేవుడు ఈ హోషేయ ప్రవక్త ద్వారాగా ఎఫ్రాయిముకి ఇశ్రాయేలు సంతతికి చెప్తున్న మాట, మాటలు సిద్ధపరుచుకోండి, దేవుని వైపు తిరిగి చక్కగా కూర్చుని, ప్రభువా ఆ పని ఆ పనికిమాలిన పని నేను చేశాను, ఆ పని నేను చేసింది తప్పే, వెళ్ళకూడని చోటకి వెళ్ళాను తప్పే, మాట్లాడనుకోట మాట్లాడాను తప్పే, చేయకుండా పని చేశాను తప్పే అని మాటలు సిద్ధపరుచుకుని దేవుని దగ్గర మా పాపాలు పరిహరించని దేవుని దగ్గర ఏడ్చి ప్రార్థన చేసుకోవాలి. ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. రెండవ సమూయేలు ఒకటవ అధ్యాయం పన్నెండవ వాక్యం. సౌలును యోనాతానును దేవుని జనులను ఇశ్రాయేలు ఇంటి వారును యుద్ధములో కూలిరి.
యోనాతానును, దేవుని జనులను, ఇశ్రాయేలు ఇంటి వారును యుద్ధములో కూలిరని.
ఎవరంట? సౌలు కూలిపోయాడు, సౌలు కుమారుడు కూలిపోయారు, ఇశ్రాయేలు ప్రజలు కూలిపోయారు, దేవుని ప్రజలు కూలిపోయారు. బాగా గమనించండి. ఒకప్పుడు సౌలు ఎలా ఉన్నాడో తెలుసా? ఒక వార్త వచ్చింది, అయ్యా పలానా శత్రువులు మా ఊరి మీద పడి వాళ్ళకి దాసులు కాకపోతే మా కుడుకని పీకేస్తానన్నారయ్యా అని కొంతమంది దేవుని బిడ్డలు వెళ్ళి, ఆ రోజుల్లో కొత్తగా రాజయ్యాడు సౌలు, ఆయనకి వెళ్ళి చెప్పుకున్నారు. చెప్పుకోగానే ఎక్కడలేని కోపం వచ్చేసింది. కోపం వచ్చి ఆ వైరాగ్యం, ఆత్మ వైరాగ్యం, ఎద్దును పట్టుకుని వెనక భాగానికి వెళ్ళి రెండు వెనక కాళ్ళు పట్టుకుని అలా చీల్చేసాడు. చీల్చేసి ముక్క ముక్కలు చేసేసి, ఏమండి పన్నెండు ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్లో అంత ముద్ద వేసి పన్నెండు గోత్రాలకే పంపించాడు. నాతో ఎవడైతే చేరుకుని ఉంటాడో, దైవజనుడు సమూయేలు ఎవరైతే సమయంలో ఎవరైతే చేరుకుని ఉంటారో వాళ్ళ ఇల్లు పెంట కుప్పలుగా నేను చేసేస్తాను అనేసరికి మొత్తం పన్నెండు గోత్రాలు గడగడ గడగడలాడుతూ ఎవరి దగ్గరకు వచ్చి నిలబడ్డారు చెప్పండి? సౌలు దగ్గరకు వచ్చి నిలబడ్డారు. అటువంటి సౌలు ఒక రోజున గడగడలాడించిన సౌలు అంట యుద్ధానికి వెళ్ళి తాను కూలిపోయాడు, తన కొడుకు కూలిపోయారు, ఇశ్రాయేలు ప్రజలు కూలిపోయారు, దేవుని ప్రజలు కూలిపోయారు. అలా కూలిపోవడం గల కారణం ఏంటంటే తనే చెప్తాడు, తనే సౌలే చెప్తాడు. చూద్దాం, మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయం ముప్పై వాక్యం.
సౌలు, నేను పాపము చేసి
అందుకు సౌలు, నేను పాపము చేసి తిని అయినను
అయినను నా జనుల పెద్దల ఎదుటను
నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరచు.
ఇశ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరిచినట్లు.
ఇప్పుడు ఎఫ్రాయిం ఏమని ప్రార్థన చేశాడు? అయ్యా, మేము పాపం చేశాను మీరు చెప్పారు, మా పాపం వల్ల మేము కూలిపోయామని చెప్పారు. అయితే మేము మాటలు సిద్ధపరుచుకుని మేము చేసిన పాపాన్ని క్షమించమని వాళ్ళు ఏడ్చి ప్రార్థన చేసుకున్నారు. మరి సౌలు ఏం చేశారు? నేను పాపం చేస్తాను, అదంతా పక్కన పెట్టు, నేను సిగరెట్ కాలుస్తాను అది కాదు, నేను గుట్కా తింటాను అది కాదు, మరి నేను లోకానుసారంగా జీవిస్తాను అది కాదు, నన్ను మాత్రం ఘనపరచు అంటే కుదురుతుందా? నన్ను అభివృద్ధి పరచు అంటే కుదురుతుందా? నాకు చదువులో తోడుగా రమ్మంటే వస్తాడా? ఉద్యోగంలో తోడుగా రమ్మంటే వస్తాడా? వ్యాపారంలో తోడుగా రమ్మంటే వస్తాడా? అభివృద్ధి పరుస్తాడు? ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా. మనమంట మాటలు సిద్ధపరచుకున్న సౌలు ఆ రోజున తను చేసిన పాపాన్ని సమర్థించుకుంటున్నాడు. పక్కగా నన్ను ఘనపరచని కోరుకుంటున్నాడు, నన్ను ఆశీర్వదించని కోరుకుంటున్నాడు, నాకు విజయమని కోరుకుంటున్నాడు, నాతో ఉండమని కోరుకుంటున్నాడు. కానీ తన పాపముల నిమిత్తమై సౌలు మాత్రం ఏనాడు పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకోలేదు. దేవుని బిడ్డలారా, మన పాపము నిమిత్తం పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకోకపోతే మనం ఎక్కడికి వెళ్ళినా మనం కూలిపోతూనే ఉంటాం, నిలబడలేం. వ్యాపారం కొరకు ఎంత అప్పు తెచ్చినా అప్పుగానే ఉంటుంది. ఏమంటే ఎంత ఎన్ని చోట్ల తీసుకెళ్ళినా మనకు ప్రయోజనం ఉండదు. అందుకని పాపం వల్ల వచ్చే జీతం ఏంటి చెప్పండి? ఇప్పుడు సౌలుని ఏం తీసుకెళ్ళింది? మరణము తీసుకెళ్ళిపోయింది. అయితే యేసుక్రీస్తు మాట అంటాడు, ఈ నా మాట చొప్పున విని ఎవడైతే ఇసుక మీద ఇల్లు కట్టుకోక బండ మీద కట్టుకుంటాడో, తుఫాను వచ్చినప్పుడు, సుడిగాలు వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు వాని ఇల్లు కూలిపోదు. అంటే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన అభివృద్ధిలోకి తీసుకురావాలంటే దేవుని మాటకి మనం వ్యతిరేకంగా జీవిస్తే, దేవుని మాటని పక్కన పెట్టి నడుచుకుంటే, దేవుని మాటని తునీకరిస్తే, దేవుని మాటని తీసి పడేస్తే, దేవుని మాటకి విలువక మనుషుల మాటకి విలువిస్తే కొంతకాలం ప్యాన్ తిరిగినట్లుగా తిరుగుతాం, కొంతకాలం బాగుంటాం. కానీ ఒక రోజున మనిషి ఏమైపోతాడంటే శాంసోను కుప్పకూలిపోయినట్లుగా, సౌలు కుప్పకూలిపోయినట్లుగా అటువంటి పరిస్థితులు రాకుండా ఉండడానికి దేవుని బిడ్డలైన మనము ఎప్పటికప్పుడే దేవుని మాటకి మన విధేయత చూపించాలి, కానీ దేవుని మాటకి అవిధేయత చూపించకూడదు. చేతుల పైకి గట్టిగా ఆమేన్ అందామా? హల్లెలూయా.
అందుకనే దేవుని మాట ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞ నీ దేవుడైన యెహోవాని ప్రేమించవలను, అలాగే నీ తోటివారిని ప్రేమించవలను. కుటుంబంలో అన్నదమ్ములుంటే, కుటుంబంలో అక్కా చెల్లుంటే, కుటుంబంలో భార్య భర్తలుంటే, కుటుంబంలో అత్తా కోడలుంటే ఎలా ఉండాలంటే దేవుని మాటకు విలువిచ్చి ఒకరికొకరు ప్రేమ ఆప్యాయత కలిగి ఉంటేనే నీ ఇల్లు కూలిపోదు, నీ ఇల్లు నిలబడుతుంది. నీ వ్యాపారం కూలిపోదు, నీ వ్యాపారం నిలబడుతుంది. నీ ఉద్యోగం కూలిపోదు, నీ ఉద్యోగం నిలబడుతుంది. నీ చేతి పని కూలిపోదు, నీ చేతి పని నిలబడుతుంది. నీ చదువు కూలిపోదు, నీ చదువును కూడా దేవుడు నిలబెడతాడు. చేతులు పైకెత్తి గట్టిగా ఆమేన్ అందాం. అందుకని ప్రతి ఒక్కరు దేనికి విలువ వాళ్ళు చెప్పండి? కంఠంలో ప్రాణం ఉన్నంత మాత్రం దేవుని మాటకే మనం విలువ ఇవ్వాలి, దేవుని మాటకే మనం లోబడాలి, దేవుని మాటనే పోషించుకోవాలి, దేవుని మాటనే మనం కూలిపోకుండా ఉండాలి. అంటే అతను ఏం చేశాడంటే తప్పు చేశాడు, పొరపాటు చేశాడు, ప్రభు దగ్గర పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకున్నాడు, దేవుడు అభివృద్ధిలోకి తీసుకొచ్చాడు. ఆమేన్.